అకాల వర్షాలతో నష్టపోయిన రైతులను వెంటనే ఆదుకోవాలని వైసీపీ అధినేత జగన్ డిమాండ్ చేశారు. ఆ రైతులకు వెంటనే ఇన్పుట్ సబ్సిడీ చెల్లించాలని, వారికి ఇన్సూరెన్స్ సొమ్ము కూడా వచ్చేలా చూడాలన్నారు. వైఎస్ఆర్ జిల్లా లింగాల మండలం తాతిరెడ్డిపల్లి, కొమ్మానూతలలో అకాల వర్షాలతో దెబ్బతిన్న పంటలను జగన్ పరిశీలించారు. లింగాల మండలంలో 4000 ఎకరాల్లో పంట నష్టం జరిగిందని, ప్రభుత్వం మానవతా దృక్పథంతో రైతుల్ని ఆదుకోవాలని కోరారు.
2023 జూన్లో వేసిన పంటలకు 2024 మే జూన్ మాసంలో ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టాలి. రాష్ట్ర ప్రభుత్వం తరపున కట్టాల్సిన ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టి ఉంటే 1280 కోట్లు కట్టి ఉంటే 2023కు సంబంధించిన ఖరీఫ్కు సంబంధించిన రైతన్నలకు మేలు జరిగి ఉండేది. 24కు సంబంధించిన ఖరీఫ్ సంబంధించిన ప్రీమియం సొమ్మును ఎగరగొట్టేశాడు కట్టకుండా. దానివల్ల 1280 కోట్ల రూపాయలు కట్టని కారణం వల్ల 2023 ఖరీఫ్ పంట వేసిన రైతన్నకు తీవ్ర నష్టం జరిగింది. ఈరోజు 2024 ఖరీఫ్కు సంబంధించిన ఇన్సూరెన్స్ ప్రీమియం కూడా కనీసం ఈ మేలో కట్టేందుకు ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం ఏం చేస్తా ఉన్నాం. కనీసం కడితే కొద్దో గొప్ప అన్నా కనీసం కొద్దో గొప్ప ఊరటన్నా ఉంటుందేమో. రెండో విషయం, అసలు ఉచిత పంటల బీమా కింద ఈ క్రాప్ కింద వీళ్ళందరికీ ఉచిత పంటల బీమా అనేది ఉందా లేదా? ఫేస్డ్ మేనర్ లో తీసేస్తున్నామన్నారు. మరి ఫేస్డ్ మేనర్ లో తీసే కార్యక్రమం జరుగుతా ఉన్నప్పుడు ఇక్కడ ఉందా లేదా? అది కూడా ఒక క్వశ్చన్ మార్క్ పరిస్థితిలోనే తీసుకొచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నారు. రంగు మారిన ధాన్యం పరిస్థితి చూస్తాం, మేజ్ పరిస్థితి చూస్తాం, జవార్ పరిస్థితి చూస్తాం. అన్ని రకాలుగా ఖరీఫ్ పంటల వల్ల ఈ పంటలు వేసిన రైతులందరూ కూడా నష్టపోయిన పరిస్థితిని మనం చూసాం. సో వెంటనే ప్రభుత్వం అన్నది మానవతా దృక్పథంతో స్పందించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం అన్నది కట్టాల్సిన ఇన్సూరెన్స్ ప్రీమియం ఖచ్చితంగా కట్టాల్సిన అవసరం ఉంది. మీ ఇష్టం వచ్చినట్టుగా ఈ క్రాప్ అనేది ఇష్టం వచ్చినట్టుగా మీరు నిర్వహిస్తా ఉన్న పరిస్థితుల మధ్య ఖచ్చితంగా ప్రతి రైతును కూడా నమోదు చేసి ఖచ్చితంగా ఇన్సూరెన్స్ వచ్చేట్టుగా గట్టిగా ప్రెజర్ పెట్టే కార్యక్రమం ఖచ్చితంగా ప్రభుత్వం ముందుకు రావాలి.